అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్నటి వీడియో కంటిన్యూషన్ ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ మేము దర్శనం చేసుకొని అదంతా అయిపోయిన తర్వాత కొంచెం షాపింగ్ అయితే చేశాను. షాపింగ్ ఏమేమి చేశాము అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అనేది కూడా ఈ వీడియోలో మీరు చూసేయండి. మేము వచ్చేసి కొండగట్టుకు వచ్చామన్నమాట. కొండగట్టుకు రావాలనేది కూడా నాకు ఉన్న మొక్కులో ఇదొక మొక్క అనమాట. ఇప్పుడు అనుకున్న మొక్క అయితే కాదు ఫ్రెండ్స్, కొన్ని ఇయర్స్గా నేను వేములవాడకు రావడం అయితే జరిగింది. ఎప్పుడైతే నేను వేములవాడకు వచ్చానో అప్పుడు కొండగట్టుకు రావాలి, వెళ్ళాలి, దగ్గరలో ఉంది కదా అని ఆలోచన ఉండే. కానీ ఎప్పుడు వచ్చినా కానీ మేము బస్కే వచ్చేవాళ్ళం కాబట్టి రావడానికి వీలు కాలేదు. అనుకోకుండా ఇప్పుడు మా హస్బెండ్ వెళ్దాము అనేసరికి అందరం కలిసి ఇక్కడికైతే వచ్చేసాం. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. కొన్ని మనం మనసులో అనుకున్నవి అనుకోకుండా నెరవేరినప్పుడు మనసుకి చాలా చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుంది. అందుకే ఈ వీడియోలో నా అనుభవం మీ అందరితో షేర్ చేస్తున్నాను. కొన్ని విషయాల్లో నెగిటివ్గా ఆలోచించే ప్రతి మనిషికి నేను ఒక విషయం అయితే చెప్పాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మనలో నెగిటివిటీ అనేది మనకి మనకి మనలోనే శత్రుత్వం అనేది తయారవుతుంది. అది మన జీవితానికే మంచిది కాదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. నా మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఏదైనా కోపం వచ్చింది అంటే అప్పుడే అనేస్తూ ఉంటాను. మనసులో స్వార్థం పెట్టుకొని నటించడం ఇదంతా నాకు రాదనమాట. నా మనస్తత్వం నా పుట్టుకలోనే ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఏదైనా అనాలి అంటే అప్పుడే అనేస్తూ ఉంటాను. దాన్ని పాజిటివ్గా తీసుకునే వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారు, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు నెగిటివ్గా తీసుకుంటారు. మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. నా అభిప్రాయం, నా మనస్తత్వం మాత్రం నేను మీ అందరితో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక్కడ కొండగట్టుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా ఉందన్నమాట వాతావరణం అయితే. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది కాలినడకల. ఇక్కడ వెళ్ళేటప్పుడు అత్తయ్యకు మామయ్యకు కొంచెం కష్టమైంది. ఎందుకంటే కొంచెం దూరం నడవడం ఎక్కువగానే ఉంది. లోపలికి కారు వెళ్ళడానికి అలో లేదనమాట. మేము ఇలా లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ చూశారు కదా, అత్తయ్య మామయ్య మెల్లిగా వస్తూ ఉన్నారు. కొద్దిసేపు మా హస్బెండ్ అత్తయ్య మామయ్యతో ఉన్నారు. తర్వాత నేను ఇలా వీడియో షూట్ చేసుకుంటూ ఇలా ముందుకు వచ్చేస్తూ ఉన్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. రేపటి వీడియో నెక్స్ట్.